నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో Headlines. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు ఐదేళ్లు, జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్, సైనిక కాన్వాయ్లపై ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందన్న నిఘా వర్గాలు. ఏపీ విజన్ డాక్యుమెంట్ అక్టోబర్ రెండున విడుదల, తప్పులు చేస్తే క్షమాపణలుండవు, కలెక్టర్లకు చంద్రబాబు కీలక సూచనలు. తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవు, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. రోజా, అనిల్ కుమార్ పేరు చెప్పి ఉద్యోగాల పేరుతో టోకరా, నలభై మంది నుంచి ఐదు లక్షల రూపాయల చొప్పున వసూలు చేశారు. బషీర్బాగ్ కూడలి వద్ద విద్యార్థినుల ఆందోళన. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి నేటికి ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా కేంద్రం అప్రమత్తమైంది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతను కట్టుదిట్టం చేసింది. లోయలో ఇటీవల ఉగ్రవాదులు చెలరేగిపోతున్న నేపథ్యంలో భద్రతా దళాలను కేంద్రం అలర్ట్ చేసింది. సైనిక సిబ్బందిని తరలించే కాన్వాయ్లపై ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందన్న నిఘా వర్గాల సమాచారంతో కాన్వాయ్ల రాకపోకలను నిలిపివేసింది. రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో కార్యక్రమం అమలు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. పెన్షన్ల పంపిణీలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. ప్రజల కష్టాలు తెలుసుకుని పేదరికం లేని సమాజం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. అక్టోబర్ రెండున రాష్ట్రానికి సంబంధించిన రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయబోతున్నాం. వంద రోజుల టార్గెట్గా పనులు చేస్తున్నాం. సూపర్ సిక్స్ హామీలకు కట్టుబడి ఉన్నాం అని తెలిపారు.
ఇంకొక పక్కన two zero four seven Government of India ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా పేరు ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం. వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం. ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం. మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు. దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి. Forever it will be remembered I'm telling you. నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ మునుపు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందరూ ఎగతాళి చేశారు. దేశంలో first time had done that experiment. Today everybody is talking about vision. ఇప్పుడు మీరు చేసే vision two zero four seven ఆ డిస్ట్రిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి. సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది. వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం.
రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం. ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు, ఆఫీసర్లే కాదు, కడకు మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, దానికి కమిట్ అయి ఉన్నాం.
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బుద్ధి చెబుతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ఫిరాయింపులపై ఢిల్లీలో న్యాయ పోరాటం చేస్తామన్నారు. న్యాయ నిపుణులతో పార్టీ సీనియర్లు చర్చిస్తున్నారని, త్వరలోనే సుప్రీంకోర్టులో కేసు వేస్తామని తెలిపారు. నెల రోజుల్లోనే ఫిరాయింపు నేతలపై స్పష్టత వస్తుందని, వారిపై అనర్హత వేటు తప్పదని జోస్యం చెప్పారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు ఖాయమని పేర్కొన్నారు. మాజీ మంత్రులు రోజా, అనిల్ కుమార్ యాదవ్ చిక్కుల్లో పడ్డారు. ఇద్దరిపై భారీగా ఫిర్యాదులొచ్చాయి. మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన వినతుల స్వీకరణలో బాధితులు జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం నాగమాధవికి ఫిర్యాదు చేశారు. టీటీడీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మాజీ మంత్రులు రోజా, అనిల్ కుమార్ యాదవ్ల పేరుతో గీతా మాధురి అనే మహిళ ఒక్కొక్కరి నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసినట్లు ఆరోపిస్తున్నారు. దాదాపు నలభై మంది దగ్గర డబ్బులు తీసుకుని అప్పటి ఈవో ధర్మారెడ్డి సంతకాలతో నియామక పత్రాలు, ఐడి కార్డులు ఇచ్చి మోసం చేసినట్లు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ కూడలి వద్ద విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. నిజాం కాలేజీలో నిర్మించిన హాస్టళ్లను యూజీ విద్యార్థినులకే కేటాయించాలని ఈ సందర్భంగా స్టూడెంట్స్ డిమాండ్ చేశారు. మహిళా హాస్టల్ను యూజీ వారికే కేటాయించాలని విద్యార్థినులు కోరారు. గర్ల్స్ హాస్టల్లో సీట్లు పీజీ విద్యార్థినులకు కాకుండా యూజీ విద్యార్థినులకు కేటాయించాలని కోరారు. విద్యార్థినుల ఆందోళనతో భారీగా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఘటనా స్థలానికి ట్రాఫిక్ పోలీసులతో పాటు తెలంగాణ పోలీసులు చేరుకుని ఆందోళనకారులను చెదరగొట్టారు. పలువురిని అదుపులోకి తీసుకుని పోలీసుల వాహనాల్లో తరలించారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please one zero T V follow.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V.
Please subscribe one zero eight T V.
one zero eight T V follow అవ్వండి.
one zero eight T V follow అవ్వండి.
Please subscribe to one zero eight T V.